అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవాలయం keesaragutta, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న దేవాలయాన్ని సందర్శించడానికి వెళ్తున్నాను. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు ఈసీఐఎల్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం శివరాత్రి సందర్భంగా అందంగా ముస్తాబు చేస్తున్నారు. నేను శివరాత్రికి ఒకరోజు ముందు దర్శనానికి వెళ్ళాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లెక్సీలన్నీ ఆ శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినవే. ఇక్కడ పోలీసు వారు మరియు దేవాదాయ శాఖ వాళ్ళు కలిసి ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది రామలింగేశ్వర స్వామి దేవస్థానం keesaragutta దేవాలయం యొక్క ప్రవేశ ద్వారం ఇది. ఈ ప్రవేశ ద్వారం గుండా మనం గుట్టపైకి వెళ్ళాలి. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడున్నర వరకు మనము స్వామివారిని దర్శించుకోవచ్చు. శివరాత్రి, కార్తీక మాసం, శ్రీరామనవమి, ఉగాది సందర్భాలలో విశేషమైన పూజలు జరుగుతాయి. వేలాదిగా భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ భక్తులు ఉండటానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు వసతి గృహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రోడ్డు వెంబడి మనము గుట్టపైకి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రపంచం మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు శివుడు మీకు సహాయం చేస్తాడు. శివ అనే పదానికి మృత్యువు లేని, కాలరహిత, నిరాకార మరియు ప్రతి చోట అనే అర్థం ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది దేవాలయం ముందు ఉన్న బసవన్న యొక్క విగ్రహాన్ని మీరు చూస్తున్నారు. భక్తులందరి యొక్క కోరికలను శివుడికి తెలియజేస్తాను అన్నట్టుగా, భక్తుల రాక కోసం ఎదురు చూస్తున్నట్టుగా మరియు శివయ్య ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నట్టుగా నందీశ్వరుడు కూర్చొని ఉన్నారు. నందీశ్వరుని దాటుకొని ముందుకెళ్ళిన తర్వాత ఈ విధంగా గుట్టపైకి వెళ్ళే రోడ్డు ఉంది. శివయ్యను అర్ధనారి అర్ధనారీశ్వరుడు అని కూడా సంబోధిస్తారు. శివలింగం అనంతం మరియు అంతులేని జీవితానికి సంకేతం. శివయ్య పవిత్ర రుద్రాక్షలు ధరిస్తారు. కారణం అతని పూర్వము పేరు రుద్ర అనే పదానికి సూచనగా కావచ్చు. శివయ్యను ముక్కంటిగా పూజిస్తారు. మూడవ కన్ను చైతన్యానికి చిహ్నం. ఆది భిక్షువు అని కూడా అంటారు. అంతేకాకుండా భోలాశంకరుడు అని కూడా భక్తులు శివయ్యను కొలుచుకొని పవిత్రంగా పూజలు చేసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతం అంతా keesaragutta పైనుంచి ఆ పరిసర ప్రాంతాలు ఏ విధంగా కనపడుతున్నాయి అనేది మీకు చూపిస్తున్నాను. keesaragutta అనేది చాలా పవిత్రమైన మహిమాన్విత క్షేత్రం ఇది. పురాణాల ప్రకారం రాముడు రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత పాప పరిహారం కొరకు శివలింగాన్ని ప్రతిష్ఠిస్తూ పలు ప్రాంతాల్లో ప్రతిష్ఠిస్తూ వెళ్తుంటారు. అయోధ్య తిరిగి వెళ్తున్న సమయం క్రమంలో ఇక్కడ కొంతసేపు ఆగారు. ఈ లోయ యొక్క సౌందర్యాన్ని చూసి బాగుంది అనిపించి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలని శ్రీరామచంద్రుల వారు భావిస్తారు. లింగాలను తీసుకొని రమ్మని హనుమను కాశీకి పంపిస్తారు. సుముహూర్తానికి హనుమంతుల వారు రాకపోయేసరికి శ్రీరామచంద్రులు శివుణ్ణి ప్రార్థిస్తే శివుడే స్వయంగా ఒక లింగాన్ని తీసుకొచ్చి శ్రీరామచంద్రుల వారికి ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్న లింగాన్ని స్వయంభూ లింగం అని అంటారు. అందుకే శ్రీ రామలింగేశ్వర స్వామి అని కూడా ఇక్కడ పిలుచుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయం ముందు యొక్క ధ్వజస్తంభం. ధ్వజస్తంభం నుంచి ఇంకా మనము కాస్త ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పక్కన కాలోబ కాలభైరవుణ్ణి కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ శివయ్య ఎదురుగానే నందీశ్వరుడు కొలువై ఉన్నారు. ఇక మనము ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే ఆలయం లోపల ఈ విధంగా ఉంటుంది. శివరాత్రి కన్నా ముందు రోజు వెళ్ళాను కాబట్టి చాలా అందంగా రంగురంగులతో ఆలయాన్ని తీర్చిదిద్దారు. అక్కడున్న సిబ్బంది మరియు పౌరోహితులు అందరూ కలిసి ఏ విధంగా మహాశివరాత్రి వేడుకలను నిర్వహించాలి అని వారందరూ మాట్లాడుకొని ఈ ఏర్పాట్లను చేసినట్టుగా నాకు అనిపించింది. ఇక్కడ ఐదవ శతాబ్దం లేదా ఆరవ శతాబ్దంలో విష్ణుకుండినుల కాలంలో ఇక్కడ జైన మతం మరియు హిందూ మతాలు రెండు ఉన్నాయని తెలిసింది.
ఈనాటి పంచకం ఇలాంటి కార్యక్రమాలు అయిపోయినాయి. సాయంత్రం కూడా యాగం ప్రారంభమవుతుంది. రేపు పొద్దున
ఈ రోజు సాయంత్రమే కాదు స్వామి, ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది మనకు.
శివరాత్రి.
ప్రారంభమైన పొద్దున పూజ కార్యక్రమం ప్రారంభమైనాయి. తర్వాత సాయంత్రము మనకు యాగం ప్రారంభమవుతుంది. రేపు మనకు స్వామివారి రేపు రాత్రి రాత్రి కళ్యాణం ఉంటుంది. అలాగే శివరాత్రి రోజు పర్వదినాన్ని పురస్కరించుకుని రాత్రి లింగోద్భవ కాలం, అంటే లింగం ఉద్భవించే సమయం ఉంటుంది, లింగ ఉద్భవ కాలం ఉంటుంది, దాని లింగోద్భవ కాలం. అలాంటి కాలంలో స్వామివారికి విశేషంగా అభిషేకం చేస్తాం. అలాగే ఆ మరుసటి రోజు స్వామివారి విమాన రథోత్సవం ఉంటుంది. ఆ తర్వాత పుష్పోత్సవం, ఆ తర్వాత పూర్ణాహుతి, సోమవారం పూర్ణాహుతి ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవం ముగుస్తారు.
స్వామి గారు, ఈ కరెక్ట్గా ఒక నాలుగు వందల యాభై లేకపోతే ఐదు వందల సంవత్సరాలు లేదా గుర్తించలేం కదా.
అది మనము గుర్తించలేము. మీరు అంటున్నారు నాలుగు వందల యాభై ఐదు సంవత్సరాలు, కానీ శివలింగం మాత్రము స్వామివారు త్రేతాయుగంలో ఉద్భవించారు.
మినిమం ఒక యావరేజ్గా మనం వేసుకుంటున్నాం.
ఇది విష్ణుకుండి రాజుల హయాం అంటే ఐదు వందల సంవత్సరాలు ఉండొచ్చు, ఆ విష్ణుకుండి రాజుల హయాం వెయ్యి సంవత్సరాలు ఉండొచ్చు, చెప్పలేము, మనకు తెలియదు.
అంతకంటే ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు.
మనం ఎవరు చూసిన వాళ్ళం కాదు. ఇది అత్యంత పురాతన చెప్తున్న వరకు తప్ప అది మనకు విషయం తెలియదు.
వినడం వరకే, తాతల ముత్తాతల నుంచి వినడం వరకే.
ఇది మన వాళ్ళ పెద్దవాళ్ళు మనం చెప్తా ఉంటే మనం విన్నాం.
ఈసారి భక్తుల కోసం ఏమైనా మంచిగా
అన్ని చక్కగా ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ఈసారి కూడా చాలా అద్భుతంగా మన దేవాదాయ శాఖ మంత్రి వారు కొండా సురేఖ గారు, మా కమిషనర్ అనిల్ గారు, ఇక్కడ దేవాలయ చైర్మన్ గారు, ఈవో గారు కూడా అద్భుతంగా ఏర్పాటు చేశారు. నిన్న సీఎం గారి దగ్గరికి కూడా విన్నవించడం జరిగింది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవం రమ్మని చెప్పి విన్నవించడం జరిగింది. వాళ్ళు కూడా రెండు కోట్ల రూపాయల ఫండ్స్ కూడా మనకు విడుదల చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం వాళ్ళు అన్ని రకాలుగా భక్తులకు ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఇక దేవాలయం వారు కూడా ఈవో గారు, చైర్మన్ గారు కూడా అన్ని భక్తులకు లడ్డూలు, పులిహోర ప్రసాదం, అదే కాకుండా కింద భక్తులకు చలవ పందిర్లు, తాగడానికి నీళ్లు, మంచి నల్ల నల్ల ఎండాకాలం, కొద్ది ఎండాకాలం వస్తుంది కదా, నడవడానికి ఇబ్బంది లేకుండా కింద కూడా మొత్తం మ్యాటింగ్, మొత్తం మనకి ఎంత భక్తులు లైన్ ఉంటారో అలా మ్యాటింగ్ క్యూ లైన్ క్యూ లైన్లో కూడా.
మ్యాటింగ్ చేశారు, చూసుకుంటూ వచ్చాము ఇందాక.
ఆ విధంగా అర్చక స్వాములు తెలియజేసిన వివరాలతో పాటు శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆ స్థలం యొక్క పురాణాన్ని ఇక్కడ శిలాఫలకంపై సంక్షిప్తంగా దేవాలయం వారు ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఒకసారి ఆ శిలాఫలకాన్ని చూడండి. అటు తర్వాత ఇక్కడ స్థల పురాణాన్ని వివరించే శిలాఫలకాలను గోడకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ శ్రీరామచంద్రుల వారు అక్కడ కొన్నాళ్ళు కొంతసేపు ఆగడం, తర్వాత హనుమను శివలింగాన్ని తీసుకురమ్మని పంపించడం, ఆ స్థల పురాణాన్ని మొత్తాన్ని చిత్రాల రూపంలో అక్కడ గోడకు చిత్రీకరించడం జరిగింది. ఇక కుతుబ్ షాహీ కాలంలో నిర్మించిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఇక్కడ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేద పాఠశాల కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శివలింగం ఆరు బయట ఉంటాయి. ఈ విధంగా ఆంజనేయ స్వామి కాశీ నుంచి తీసుకొచ్చిన నూట ఒక్క లింగాలను ఈ విధంగా బయట ఉంచడం జరిగింది. స్వామివారి యొక్క లింగానికి ఏ విధంగా అయితే పూజలు జరుగుతాయో మిగతా బయట ఉన్న అన్ని లింగాలకు భక్తులచే పూజలు జరిపించబడును. ఇవన్నీ ఈ స్వామివారి యొక్క keesaragutta పరిసర ప్రాంతాల్లో దాదాపుగా చెల్లా చెదరుగా పడి ఉన్నప్పటికీ అన్నింటికీ పూజాధికాలు అయితే భక్తుల ద్వారా జరుగుతూ ఉన్నాయి నేటికి కూడా. ఇప్పుడు ఆ గుట్టపై నుంచి కిందికి చూస్తే ఆ పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూడవచ్చు. ఇక్కడ keesaragutta పరిసర ప్రాంతాల్లో చాలా లింగాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, స్వామివారి గుడికి ఎదురుగానే మరికొన్ని లింగాలు ఇక్కడ ఉన్నాయి. భక్తులు వయోభేదం లేకుండా చాలామంది గంగాజలంతో ఆ లింగాలన్నింటినీ శుభ్రం చేస్తున్న సన్నివేశం మనం ఇప్పుడు స్క్రీన్లో చూడొచ్చు. ఇక్కడ అశ్వమేధ, రాజసూయ, పురుష్మేధ, సర్వ సర్వమేధ మొదలగు వైదిక యాగాలు ఈ ప్రాంతంలో జరిగాయని నమ్ముతుంటారు. ఈ విధంగా మీరు స్క్రీన్లో చూస్తున్న విధంగా ప్రతి శివలింగానికి ఒక చిన్న గుడి మాదిరిగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కాలగమనంలో కొన్ని కూలిపోయాయి, కొన్ని మిగిలాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నిర్మాణం ఏదైతే ఉందో కుతుబ్ షాహీ కాలంలో అక్కన్న మాదన్నల కాలంలో ఈ నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఆ గుట్టపై నుంచి పరిసర ప్రాంతాలు మరొకసారి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వారి యొక్క మొక్కులు చెల్లించుకునేవారు, మొక్కులు మొక్కిన వాళ్ళు ఆ విధంగా రాళ్లను ఒకదానిపై ఒకటి ఉంచి భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. ఈ పరిసర ప్రాంతంలో ఉన్న చిన్న చెరువు లాంటి ప్రాంతం ఇది. ఇందులో నీళ్లు ఉన్నాయి. ఇది విష్ణుకుండినుల రాజుల యొక్క రాజధానిగా ఒకప్పుడు ఉండేది కాబట్టి ఆ ప్రాంతంలో విష్ణుకుండినుల రాజులకు సంబంధించిన ఆనవాళ్ళు పురాత పురావస్తు శాఖ వాళ్ళకి చాలా లభించాయి. శివాలయం ఈ శివరాత్రి సందర్భంగా శివాలయం ఇక్కడ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఆ పరిసర ప్రాంతాల్లో ఉండే భక్తులందరూ తప్పకుండా స్వామివారిని దర్శించుకుంటారు. ఈ విధంగా పరిసర ప్రాంతాల నుంచి కిందికి దిగి ఒకసారి పైకి మీకు చూపిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ హనుమ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆకాశం అంత ఎత్తు ఉన్నాడా అనిపించే విధంగా హనుమ మనకు దర్శనమిస్తారు. ఒకసారి హనుమకు మనసారా నమస్కరించుకొని ముందుకు కదిలాను. ఇప్పుడు మీరు స్క్రీన్లో చూస్తున్నది నాగదేవత ఆలయం. ఇక్కడ నాగదేవతలకు విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం కూడా ఇక్కడ ఉంది.
కెమెరా లోపలికి అనుమతి ఉండదు కాబట్టి బయట నుంచి మాత్రమే మీకు రికార్డ్ చేసి చూపిస్తున్నాను. తర్వాత కాశీ నుంచి ఆంజనేయ స్వామి తీసుకొచ్చిన ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ఆలయంలో ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇక్కడ దేవాలయం యొక్క బయట ఈ యొక్క శివలింగాన్ని ఏర్పాటు చేశారు. ఆ చిన్న శివలింగాన్ని ఇప్పుడు మనం చూడొచ్చు. ఈ యొక్క ప్రాంతం ఏదైతే మీరు చూస్తున్నారో ఇది విష్ణుకుండినుల కాలంలో నిర్మాణం చేయబడిన కట్టడం ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధమైన చెక్కు చెదరకుండా అలాగే చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలబడి ఉంది. ఆ మంటపాన్ని మీకు పూర్తిగా వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఈ విధంగా అక్కడి నుంచి ముందుకు వెళ్తే దేవాలయం యొక్క గోపురాలు ఈ విధంగా అందంగా వివిధ రంగులతో కళాత్మకంగా నాకు కనపడ్డాయి. శివరాత్రి సందర్భంగా చాలా అందంగా ఆలయాన్ని అలంకరించారు. మూడు వైపులా ఉన్న గోపురాలను కూడా మీకు ఒకసారి స్క్రీన్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ గోపురాలు అన్నీ అందంగా తీర్చిదిద్దబడినాయి. శివరాత్రి సందర్భంగా విద్యుత్ కాంతులతో దగదగ మెరిసేలా చేయడం కోసం అక్కడ విద్యుత్ దీపాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఆ విద్యుత్ దీపాలను అలంకరించే పనిలో కూడా చాలామంది పనిచేయడం నేను చూశాను. ఇక్కడ స్వామివారు రామలింగేశ్వర స్వామిగా పిలువబడతారు. ఇక్కడ రామ శ్రీరామచంద్రుల వారు శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు కాబట్టి చాలా మహిమాన్వితంగా భావిస్తారు. దాంతోపాటు ఇక్కడ కింద గోశాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గోశాలతో పాటు ఇంకా ముందుకు వెళ్తే మనం పూర్తి చూడొచ్చు.